నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ Manoj Cars నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు I twenty Activa రెండు వేల పదహారు model diesel vehicle S X variant అండి. ఇది వచ్చేసి యాక్టివా. ఈ వెహికల్ వచ్చేసి మీకు అలాయ్ వీల్స్ వస్తాయి, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ప్లస్ పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది, రిమోట్ కీ వస్తుంది, రివర్స్ కెమెరా వస్తుంది, ప్రతి ఒక్కటి వస్తుంది. నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి, స్టెప్ని కూడా సిల్ టైరే ఉన్నది. మీరు చూసుకోవచ్చు. కేవలం ఎనభై ఐదు వేలు తిరిగిందండి. మీకు ఒక్కసారి వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ ఒకసారి చెప్తా చూడండి. చూసుకోవచ్చు, టైర్ కూడా చూసుకోవచ్చు, సిల్ టైరు, అలాయ్ వీలు. ఇది వచ్చేసి రైట్ సైడ్ చూసుకోవచ్చు. బండి మాత్రం చూసుకోవచ్చు, అన్నిటికీ నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. ఎస్ఎక్స్ చూసుకోవచ్చు, ఎస్ఎక్స్ యాక్టివా స్టెప్ని కూడా చూసుకోవచ్చు, మీరు చూసుకోవచ్చు. సిల్ టైర్, ఎలాంటి యాక్సిడెంట్ లేదండి, చూసుకోవచ్చు. బ్యాక్ వైపరు డ్యూయల్ టోన్ అనేది, మీద బ్లాక్ కలర్ వస్తుంది. డీజిల్ వెహికల్ చూసుకోవచ్చు. ఈ టైర్ కూడా చూసుకోవచ్చు. ఇది వచ్చేసి left side air bag, air bag sorry power power window, rear A C చూసుకోవచ్చు. ఫుల్ మ్యాట్ కూడా ఉంది చూసుకోవచ్చు. వెనకాల డోర్ కూడా చూసుకోవచ్చు, ఎలాంటి డిస్టర్బ్ లేదు. చూసుకోవచ్చు డోరు, పవర్ విండో. దీనికి అన్ని టోటల్ ఏంటంటే టాప్ మోడల్ కాబట్టి ఇది డ్రైవర్ డోర్ చూసుకోవచ్చు. ఇది మిర్రర్ అడ్జస్ట్మెంటు, ఇది మిర్రర్ ఫోల్డింగ్ చూసుకోవచ్చు. ఆటో మిర్రర్ ఫోల్డ్ ఇగో చూసుకోవచ్చు. ఫీచర్ చూసుకోవచ్చు. ఇది audio control, auto climate A C, six speed gear చూసుకోవచ్చు. మీకు రివర్స్ కెమెరా కూడా చూస్తే ఒకసారి చూసుకోవచ్చు. బండి స్టార్ట్ అయిపోయింది. ఏసీ కూడా ఒకసారి వేద్దాం. చాలా అంటే చూసుకోవచ్చు, చాలా అంటే చాలా చిల్లు, సెకండ్లో చిల్లు అయిపోతుందండి. చూసుకోవచ్చు చూసుకోవచ్చు రివర్స్ కెమెరా. ఇది కో డ్రైవర్ ఎయిర్ బ్యాగు, ఇది డ్రైవర్ ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు. రీడింగ్ వచ్చేసి ఎనభై ఐదు వేల ఐదు వందల ఇరవై ఐదు తిరిగిందండి. ఇది వచ్చేసి పుష్ స్టార్ట్ బటన్, ఇప్పుడు ఆఫ్ అయిపోతుంది చూసుకోవచ్చు. ఆఫ్ అయిపోయింది వెహికల్ మొత్తం ఆఫ్ అయిపోయింది చూసుకోవచ్చు. కింద బ్యాట్ మనం సెల్ ఛార్జింగ్ పెట్టుకోవడానికి access pin, total top model కాబట్టి అన్నీ వస్తాయండి దీనికి. టోటల్ అంటే టోటల్ వస్తాయి. రూప్ కూడా చాలా అంటే చాలా, ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉన్నదండి. చూసుకోవచ్చు వెహికల్ ఫుల్ మ్యాట్ కూడా చూసుకోవచ్చు. ఇది వచ్చేసి సీటు అడ్జస్టబుల్, హైట్ అంటే హైట్ చేసుకోవచ్చు, లో అంటే కిందికంటే కిందికి చేసుకోవచ్చు. ఇదంటే మీకు అందరికీ తెలిసిందే, వెనకకు ముందుకు సీటు, ఇది రెస్ట్ కోసం వెనకకు ముందుకు ఫోల్డ్ అవుతుంది. ఇది ఇది మాత్రం సీటు అడ్జస్టబుల్ అవుతుంది, కిందికి మీదికి, మీ పైకి కావాలంటే పొట్టిగున్న వాళ్ళకు మీదికి చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మొత్తం వెహికల్ చూసిన కదా. వెహికల్ వచ్చేసి రెండు వేల పదహారు యాక్టివా ఎస్ఎక్స్ వచ్చేసి డీజిల్ వెహికల్. మీకు వచ్చేసి దీనికి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి, పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది, ఆటో ఆటో ఫోల్డింగ్ మిర్రర్స్ వస్తాయి. టోటల్గా అంటే నా వెనక రివర్స్ కెమెరా, టోటల్గా అంటే టోటల్ నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి, స్టెప్ని కూడా సిల్ టైర్ అన్నీ చూపించినాయి కదా. వెహికల్ వచ్చేసి డీజిల్ వెహికల్, ఎనభై ఐదు వేలు తిరిగింది. లీటర్కి వచ్చేసి ఇరవై ప్లస్ మైలేజ్ వస్తుందండి. వెహికల్ వచ్చేసి మీకు మీకు లోన్ కూడా కావాలంటే ఒక ఐదు లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. మీ సిబిల్ బరాబర్ ఉంటే ఒక ఐదు లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. మీరు కేవలం ఒక ఎనభై వేలు కడితే మీకు ఆల్రెడీ బండి మీకు అయిపోతుందండి. మీ సిబిల్ బరాబర్ ఉంటే మేమే లోన్ ఇప్పిస్తామండి. మీకు ప్రతి వీడియోలో చెప్తాను, లోన్ వచ్చే బండికి లోన్ వచ్చేది వస్తుందని చెప్తాం, లోన్ రాని బండికి మాత్రం లోన్ రాదని చెప్తామండి. ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి పనిచేయదు. తెలంగాణ వాళ్ళకే వచ్చేసి మీకు తెలంగాణ వాళ్ళకే లోన్ అవుతుందండి. వేరే ఆంధ్రప్రదేశ్ అంటే కాలేదు, తెలంగాణ వెహికల్, సింగిల్ ఓనర్ బండి, ఫస్ట్ ఓనర్ బండి. వెహికల్ వచ్చేసి నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు ఇస్తామండి, వాటికి కాల్ చేయొచ్చు. మీరు ఎవరైనా కూడా అమ్ముకోవాలన్నా కూడా మా దగ్గర తెచ్చి పెట్టండి, మేము అమ్మిస్తామండి. మీరు అనుకున్న రేటుకు మేము అమ్మిస్తామండి. మా దగ్గర ఒక దాదాపుగా ఎప్పటికీ ముప్పై నలభై వెహికల్స్ ఎప్పటికి ఉంటాయండి. మీకు మా దగ్గర లేని లక్ష రూపాయలకు మొదలుకొని పది లక్షల వరకు వెహికల్స్ ఉంటాయండి. మీరు ఎవరు అమ్ముకోవాలనుకున్నా కూడా మీరు మా దగ్గర తెచ్చిపెట్టండి, అనుకున్న రేటుకు మా ఛానల్లో పెట్టి మేము అమ్మిస్తామండి. ఈ వెహికల్ వచ్చేసి లీటర్కి వచ్చేసి ఇరవై ప్లస్ మైలేజ్ ఇస్తుందండి. మీకు ఐదు లక్షల వరకు లోన్ అవుతుందండి. దీని రేట్ వచ్చేసి ఐదు లక్షల ఎనభై వేల రూపాయలు చెప్తున్నామండి. మీకు ఐదు లక్షల వరకు లోన్ కూడా వస్తుందండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉన్నాయి. Diesel vehicle, full top end vehicle అండి. అన్నీ మొత్తం సిల్ టైర్లే ఉన్నాయి. మీరు వచ్చి చెక్ చేసుకోరి, కావాలంటే ఒక మెకానిక్ను తెచ్చుకోరి, మెకానిక్ తెచ్చుకొని వచ్చి చూపించుకోరి, చూపించుకున్న తర్వాతనే వెహికల్ తీసుకోవచ్చు. ఈ వెహికల్ వచ్చేసి మీకు డీజిల్ వెహికల్ అండి. మీకు లీటర్కు ప్లస్ ఇరవై ప్లస్ ఇస్తుంది వెహికల్ వచ్చేసి. దీనికి లేదు అన్నది ఉండండి, టోటల్గా అంటే టోటల్ ఈ వెహికల్ అంటే దొరకదు. వాస్తవానికి ఏంటంటే యాక్టివాలు చాలా తక్కువ, ఐ ట్వంటీలు దొరుకుతాయి. I twenty I ట్వంటీలో యాక్టివ్ అనేది చాలా తక్కువ దొరకదండి మీకు. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు ఇస్తామండి, డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తాను, వాటికి కాల్ చేయొచ్చు. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకు ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్లు ఉంటుందండి. ఇదంతా కాకుండా MANOJ CARS kazipet అని చెప్పని గూగుల్లో టైప్ చేస్తే మా లొకేషను, మా అడ్రస్ వస్తుందండి. మా ఛానల్ను లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ బెల్ బటన్ మాత్రం ఆన్ చేసి పెట్టుకోరు. ఎందుకంటే మా వెహికల్ మేము పెట్టినా కానీ మీకు అప్డేట్ కావాలంటే, మా వీడియోలు అప్డేట్ కావాలంటే ఆల్ బెల్ బటన్ మాత్రం ఆన్ చేసి పెట్టుకోండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా మీకు డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తున్నామండి, వాటికి కాల్ చేయొచ్చు. వెహికల్ మాత్రం నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. సూపర్ అంటే సూపర్ ఉన్నది. కేవలం ఐదు లక్షల ఎనభై వేల రూపాయలండి. మీరు ఐదు లక్షల వరకు లోన్ కూడా వస్తుందండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తున్నామండి, వాటికి కాల్ చేయొచ్చు. Okay friends, right.